కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నంలో అత్యంత విలువైన తమ్మన పిచ్చయ్య ధర్మసత్రంను తిరిగి దేవాదాయ శాఖ తన స్వాధీనం తీసుకుంది. దాదాపు 115 ఏళ్ల క్రితం నగర ప్రజల కోసం వారు అవసరాలు తీర్చేందుకు, ముఖ్యంగా అపర కర్మలకు తీసుకునేందుకు దాతలు దేవాదాయ శాఖకు అప్పగించారు. 2018లో దేవాదాయ శాఖ ఈ సత్రానికి ఈవో నియమించింది. విజయవాడ రోడ్డులో అత్యంత విలువైన స్థలంగా కాలక్రమేణంగా ఆ సత్రం మారడంతో అక్రమార్కుల కన్ను ఆ సత్రంపై పడింది. ఎట్టకేలకు దేవాదాయ శాఖ సత్రాన్ని స్వాధీనపరుచుకుంది. దాతల లక్ష్యం మేరకు సత్రాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని జిల్లా ఇన్ఛార్జి ఏసీ వరప్రసాదరావు పేర్కొన్నారు.
డబ్బులతో ప్రజలకి సహాయ సహకారాలు కూడా అందించారు. ఈ సత్రం ఒకప్పుడు చాలా వైభవంగా ఎదిగింది. ఈ సత్రానికి గత 50 ఏళ్ళుగా ఆడిట్లు చేయబడినాయి. ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్తో నోటీసులు, వాళ్ళకి మనకు ప్రత్యుత్తరాలు కూడా ఉన్నాయి. ఇదే టైంలో మున్సిపల్ వాళ్ళ నుంచి కూడా వాటర్ డిమాండు, ఎలక్ట్రిసిటీ బిల్లులు, అలాగే టెలిఫోన్ బిల్లులు కూడా ఈ తమ్మన పిచ్చయ్యవారి సత్రం పేరుతోనే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఈ సత్రాన్ని మెయింటైన్ చేస్తున్నటువంటి ఆర్యవైశ్య సమాజానికి సంబంధించి ఏదో డిస్ప్యూట్స్ వచ్చింది. దాంతో ప్రభుత్వం ఏం చేసిందంటే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ని ఈవోగా వేసింది. అప్పటి నుంచి మేము మా పొజిషన్లో తీసుకున్నాం. ఇప్పుడు ఏంటనే ఉద్దేశంతో నెక్స్ట్ ఏం చేద్దాం అనే దాని మీద ఆలోచిస్తాం.
ప్రజా వినియోగం కోసం గతంలో లాగా
కొనసాగుతుంది. ఈ ఇల్లు లేని వాళ్ళకి దినాలు చేసుకునే నిమిత్తం దినాల సత్రంగా పరిగణించబడుతుంది బందర్లో. దినాల సత్రం అంటే ఇదే బందర్లో. ఇది ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఎప్పుడో 70 ఏళ్ల క్రితమే నమోదయ్యింది.
స్థలం తమ్మన వారి సత్రానికి చెందినటువంటిది. దేవాదాయ శాఖలో ఉన్నటువంటి తమ్మన పిచ్చే సత్రానికి చెందినటువంటిది. 100 ఏళ్లకు పైబడి ఇక్కడ ప్రజలు కర్మకాండలు చేసుకోవటానికి చేసుకుంటూ ఉన్నారు. ఇది తమ్మన పిచ్చయ్య గారు అదే లక్ష్యంతో ఈ సత్రాన్ని ఇవ్వటం జరిగింది. ఇది మా డిపార్ట్మెంట్లో 1968 రిజిస్టర్లో కూడా రిజిస్టర్ అయ్యింది. ఈఓ గారు 2018లో కూడా రావటం జరిగింది. ఈ స్థలం మీద పూర్తి హక్కులు దేవాదాయ శాఖ ఉన్నాయి. దేవాదాయ శాఖకు చెందినటువంటి తమ్మన పిచ్చే సత్రానికి ఉన్నాయి. మేము మా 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 భూమి మేము క్లెయిమ్ మా దగ్గర తీసుకున్నాం, మేము స్వాధీనం చేసుకున్నాము. యాక్చువల్గా మాదే, మా పొజిషన్లోనే ఉంది.